సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం నుండి నామినేషన్ వేయడం జరిగింది. సంగారెడ్డి పట్టణంలో బైపాస్ దగ్గర అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. దామోదర రాజనరసింహ మరియు సురేష్ షెట్కర్ అక్కడి నుండి అంబేద్కర్కు పూలమాలలు వేసి అక్కడి నుండి కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి దామోదర రాజనరసింహ గారు సురేష్ షెట్కర్తో నామినేషన్ వేయించడం జరిగింది. నామినేషన్ పత్రాలను కలెక్టర్కు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో are Ramachandra Reddy, Golla Srinivas Yadav, P Ramakrishna Reddy, Basavareddy, Sailu, Putti Nagaraju, Putti Chandraiah తదితరులు పాల్గొన్నారు. Sangareddy district reporter B Samuel, Drishyam news, Sangareddy.
పట్టలేకపోతుంది. అదేమైపోయా, ఇదేమైపోయా, ఆ బంకరం ఏమైపోయా, ఈ బంకరం ఏమైపోయా. అయ్యా 9.5 సంవత్సరాలు దోపిడీ, దగ, అబద్ధాలు, కుటుంబ పాలన తెలంగాణ సమాజం భరించింది. ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛతోటి కాంగ్రెస్ ముందుకు వచ్చింది. కాంగ్రెస్ చరిత్రని గౌరవించింది, గుర్తించింది తెలంగాణ.